వచ్చేయండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. చిన్నగారు మమ్మల్ని గుద్దేకండి, వెళ్ళిపోండి. అలాగే.
ఇంకో కార్యక్రమం ఏంటంటే ఇది మెయిన్ ఇక్కడ వాటర్ కానీ మెరక చేస్తే మనకు దోమలు ఉండవండి అక్కడ. ఇది మెరక చేయాలి అంటే ఎలాగా దీని ఎత్తుకి మెరక చేయాలండి. మెరక చేశారనుకోండి అక్కడ.
మూడో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే లక్ష్మీ గణపతి ఆలయం దగ్గర డ్రైనేజీ బాగోలేదు, నీరు ఎప్పుడూ వెళ్ళదు, ఎప్పుడూ డ్రైనేజీలో ఉంటుంది, దోమలు పందులు దాంట్లో. అదే రోడ్డు నలభై సంవత్సరాలు అయింది వేసి, చిన్నపాటి వర్షం వస్తే ఆ రోడ్డు పొడవుకి కూడా మునిగిపోతే మోకాళ్ళలోకి నీరు వస్తుంది. ఈ మూడో వార్డులో లక్ష్మీ గణపతి ఆలయం రోడ్డు ఒకటే కాదు, అలాగే మన భాష స్కూల్కి వెళ్ళే రోడ్డు కూడా చిన్నపాటి వర్షం వస్తే ముంపుకి గురైపోయి మోకాళ్ళలోతు స్కూల్కి వెళ్ళి పిల్లలందరూ కూడా మునిగిపోతూ ఉంటున్నారు, తడిసిపోతూ ఉంటున్నారు. ఆ ఇళ్ళ మధ్యలో నీరు బయటికి వెళ్ళకుండా రియల్ ఎస్టేట్ల పేరుతో రోడ్లు వేసేసి నీరు వెళ్ళకుండా ఇళ్ళ మధ్యలో నీరు ఉండిపోతూ ఉంది. మరి ఆ నీరుకి వెళ్ళి పరిష్కారం చూడాలి నీరుకి. అదే కాదు, ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంది. ఆర్టీసీ కాంప్లెక్స్లో ఎంతో కాలం నుంచి మేము ఫిర్యాదు ఇస్తూ ఉన్నాం. కాంప్లెక్స్లో నీరంతా కూడా వర్షం వచ్చిన వారం రోజుల దాకా బయట అలా వస్తూనే ఉంటుంది. ఆ బయట అంతా కూడా నానా చాండాలంగా ఉంటుంది. కాంప్లెక్స్లో నీరు ఉండిపోయి ఆ నీరు వల్ల చుట్టుపక్కల అందరికీ కూడా రకరకాల జబ్బులు, బోధకాలు కూడా వచ్చేస్తున్నాయి. ఈ దోమలు కుట్టి ఫైలేరియా నేను వచ్చేస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వం వచ్చి అనేక మాటలు చెప్పింది, ఇది సుందరవనంగా చేస్తాం పిఠాపురం అన్నారు. సుందరవనం కాదు కదా, ఈ పందుల్ని, ఈ ఈగల్ని, దోమల్ని, ఈ గేదెల్ని, రోడ్డు మీద ఆవులు పేడలేసేసి నానా దరిద్రంగా చాలా వరస్ట్గా ఉంది ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంతో ఆశించి జనం మరి అందరూ కూడా అన్ని పార్టీలు ఏకమయ్యి మరి ఓట్లు వేశారు. అదే పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ కూటమి కానీ ఎవ్వరూ వాళ్ళ ముఖం చూపించలేదు ఇటు పక్క. ఎందుకంటే తిడతారని భయం వేసి అందరూ తిడుతున్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఒక రకం తిట్లు కాదు. మా ఇళ్ళ ముందు నీరు పోతలేదు, తుప్పలు మొలిసేస్తున్నాయి, మా ఇళ్ళ ముందు కాలువలు లేవు, డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు అని చెప్పి ఎంతో కాలం నుంచి ముప్పై ఏళ్ళ నుంచి మేము పోరాటం చేస్తున్నాం రోడ్లు ఏమని. మరి ఎంతోమంది కౌన్సిలర్లు మారుతూ ఉన్నారు. మరి ఈ కూటమి వచ్చిన తర్వాత ఈ రోడ్లు వేస్తారని చెప్పి, కాలువలు వేస్తారని చెప్పి ఎంతో ఆశించి ఈ ప్రజలందరూ మీకు కలిసికట్టుగా నిలబడి ఓట్లు వేశారు. ఈ కూటమి కూడా సరైన బుద్ధి రేపు రాబోయే ఎన్నికల్లో చెప్పబోతూ ఉన్నాం మేము.
ఈరోజు పిఠాపురం రెండు మూడు నాలుగు వార్డుల్లో స్థానిక సమస్యల మీద ప్రజా సంఘాలు, అలాగే ఈ మూడో వార్డులో ఉండే ఆ ప్రాంత నివాస ప్రజలు కూడా ఈ యొక్క సర్వే చేయడం జరిగింది. ఇదేంటంటే గతంలో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, గతంలో రెండు మూడు సార్లు పాడా అధికారులకి మా సమస్యల మీద వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కానీ నేటికి కూడా ఈ యొక్క శానిటేషన్ సంబంధించిన అధికారులు ఈ రోజుకి కూడా ఇక్కడ సమస్యల మీద వినతిపత్రం ఇచ్చారు, ఎలాగున్నదో సమస్య చూద్దారనే ఉద్దేశం కూడా అధికారులు లేకుండా పోయింది అని ఒక ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ పిఠాపురం నియోజకవర్గంలో అనేక పార్టీలు కూడా అందరూ కలిపి మొత్తం అంతా ప్రజలు కూడా కలిపి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని నెగ్గించుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజున కూడా ఆయన ఎక్కడున్నారో పిఠాపురంలో నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత ఏదో ఒక నెగ్గిన పదహారు నెలల వ్యవధిలో మూడే మూడు సార్లు పిఠాపురం రావడం జరిగింది. కాబట్టి మా సమస్యలు పరిష్కరించే విధంగా ఇక్కడ స్థానికంగా పిఠాపురం ఎమ్మెల్యే గారు నివాసం ఉంటే మా యొక్క సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఈ యొక్క ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ, అలాగే ఇక్కడ పాడా కార్యాలయం, అభివృద్ధి కార్యాలయం పెట్టారు తప్ప ఈ యొక్క పిఠాపురంలో ఎక్కడ చూసినా సరే సమస్యలు శానిటేషన్, పారిశుధ్యం, అలాగే ఎక్కడ సమస్యలు చూసినా అక్కడే ఉన్నాయి తప్ప ఏ ఒక్క అధికారులు కూడా వచ్చి చూడడం లేదు. చాలా నిర్లక్ష్యం వ్యక్తం చేస్తున్నారు మా పట్ల అని ఈ యొక్క ప్రాంత ప్రజలు, అభివృద్ధి కమిటీ ప్రాంత ప్రజలు వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజా సంఘాలుగా మేము ఏమైతే చెప్తున్నాం ఏంటంటే, ఇక్కడ పిఠాపురం మహారాజు గారి టైపులో ఆర్టీసీ కాంప్లెక్స్ కొంత స్థలం కేటాయించడం జరిగింది. ఈ యొక్క వివిధ గ్రామాలని కూడా పిఠాపురం నుంచి బస్సులు అనేక రాకపోకలు జరుగుతూ ఉన్నాయి.
బండి తీసే టైం.
ముఖ్యంగా ఇటువంటి పిఠాపురం ఆర్టీసీ కాంప్లెక్స్ కింద ఈ వర్షం వస్తే చాలా నీరు ఒక చెరువులాగా తలపిస్తూ ఉన్నది. ఈ యొక్క చెరువుని కొంత మట్టి వేసి రోడ్డు లెవెల్కి చేస్తే మాకు దోమలు తగ్గుతాయి అనే ఉద్దేశం వీళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజున డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు జనసేన నియోజకవర్గంలో అభివృద్ధి చేసిన పనులు ఇన్ని కోట్ల రూపాయలతో బోర్డులు పెట్టడం జరిగింది. ముఖ్యంగా పారిశుధ్యం, శానిటేషన్కి తొంభై రెండు కోట్ల నాలుగు లక్షల రూపాయలు మేము వెచ్చించాం, అభివృద్ధి పనులు చేయించామని చెప్పేసి చెబుతా ఉన్నారు ఆ బోర్డుల ద్వారాగా. ముఖ్యంగా ఒకటి అడుగుతూ ఉన్నాం మేము, ఎక్కడ మీరు తొంభై రెండు కోట్ల రూపాయలు పెట్టి చేశారో మీరు వచ్చి చూపించండి. చూపించిన తర్వాత మా మీరు పెట్టిన ఫ్లెక్స్లు నిజమైన ఫ్లెక్స్లు అని చెప్పేసి మేము ఒప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి అటువంటి ఫ్లెక్స్లు తీసేయాలి. తీసేసిన ఇక్కడ ప్రాంత ప్రజలు, మూడో వార్డు ప్రాంత ప్రజలు సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ రోజున మేము మీడియా పూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం.